హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం కొత్తిమీర పచ్చిమిర్చి పచ్చడి అలాగే ముల్లంగి ఆకులు ఉంటాయి కదా, వీటిని ఫ్రై లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెండు కర్రీలు కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముల్లంగి ఆకు చాలా మంచిది హెల్త్కి, తప్పకుండా దొరికితే ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే పచ్చడి కోసం ఏంటంటే ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ ఈ రెండింటిని కూడా వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకు కాసేపటికి బాగా ఫ్రై అయిపోతాయి. ఇవి ఇలా ఫ్రై అయిపోయాక మామూలుగా పచ్చడికి ఏంటంటే బాగా పండిన టమోటో ముక్కలు అయితే పచ్చడికి మంచి కలర్ ఉంటుంది. నాకైతే అలానే వేస్తాను, పచ్చివి అలా అంతా వేయను అనమాట. ఇలా బాగా పండిన టమోటో ముక్కలు వేసేసుకొని సాల్ట్ కొంచెం పసుపు వేసేసి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేయడం వల్ల మనకు టమోటో బాగా మగ్గిపోతుంది. కాసేపటికి వాటర్ అంతా వచ్చేసి బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇలా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లి వేసేసుకొని కొంచెం నీట్గా ఇలా కడిగి పెట్టేసుకున్నాం. మామూలుగా మనకు మట్టి అంతా ఉంటుంది కదా, కాసేపు వాటర్లో పెట్టేస్తే ఆ డస్ట్ అంతా కూడా పోతుంది. ఆ కొత్తిమీర కూడా వేసేసుకొని కాసేపు వాటిలో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకు కొత్తిమీర ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలా మగ్గి చేసుకొని కొంచెం చల్లారి పెట్టేసుకొని మిక్సీ వేసేసుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముల్లంగాకు ఫ్రై కోసం ఇలా కట్టగా అమ్ముతారు. మాకు సండే అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ కింద చివర ఏంటంటే ముల్లంగి ఉంటుంది, వాటిని అలా కట్ చేసేసి ఇలా లీవ్స్ మాత్రం సపరేట్గా అమ్ముతారు. ఇప్పుడు ఇవి కొంచెం లావుగా ఉంటాయి, సన్న కాడల వరకు తీసేసుకొని నేను చూసారా వీడియోలో ఇలా సగానికి ఇలా కట్ చేసేసుకున్నాను. మరి లావుగా అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, తినడానికి నమలడానికి అంత కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం సన్నగా ఉన్న ఇట్లా కాడలు మాత్రం ఇలా చిన్నగా తురిమేసుకోండి. చూసారా ఇలా ఉంటుందన్నమాట. ఇంతకన్నా చిన్నగా ఉన్నా కూడా పర్లేదు, మీరు ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా కాసేపు వాటర్లో సోక్ చేసేస్తే మామూలుగా డస్ట్ అలా ఉంటుంది కదా, కాబట్టి డస్ట్ అంతా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఇలా సోక్ చేసుకున్న దాన్ని పక్కకి వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఆవాలు, ఆనియన్స్ కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే ముల్లంగాకు కొంచెం వగర అనిపిస్తుంది కాబట్టి ఆనియన్స్ కంపల్సరీ. అలాగే వెల్లుల్లి వేసేసుకొని వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఏం చేయాలంటే మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా ముల్లంగాకుని, ఈ ముల్లంగాకుని మనం ఇందులో వేసేసుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కొంచెం వగరుగా అనిపిస్తుంది కానీ ఏంటంటే హెల్త్కి చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను దొరికినప్పుడు కంపల్సరీ తెచ్చుకొని ఫ్రై చేసేసుకుంటాను. నిజంగా ఒకసారి తిని చూడండి. ఇలా తినలేను అన్న వాళ్ళు ఇలా ఫ్రై లాగా ప్రిపేర్ చేసుకొని పెరుగు ఉంటుంది కదా, పెరుగులో వేసేసుకొని పెరుగు పచ్చడిలాగా కూడా తినచ్చు. మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేస్తే మనకి ఇలా తొందరగానే మగ్గిపోతుంది, వాటర్ అంతా వచ్చేసి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇందులో కాసంత కారం, ధనియా పౌడర్ వేసేసుకొని బాగా కాసేపు మగ్గించుకొని కారం వాసన పోయేలాగా.
మేమైతే ఏంటంటే ఫ్రైకి కంపల్సరీ పల్లీ పొడి యూజ్ చేస్తాము. వేరుశనగ పల్లీలు లేకపోతే ఇలా పుట్నాల పప్పు ఇలా కంపల్సరీ దీనికైతే వేసుకోండి. చెప్పాను కదా కొంచెం ఒగరు అనిపిస్తుందని. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఆకులో పుట్నాల పప్పు పొడి వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని 1 మినిట్ అలాగా ఫ్లేమ్ మీద పెట్టేస్తే సరిపోతుంది. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ట్రై చేయండి, డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.